అడ్డంకులను దాటుకుని సన్ రైజర్స్ కప్పు కొడుతుందా? ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదుకు ముందు సన్ రైజర్స్ హైదరాబాద్ తమ రిటెన్షన్ కోసం భారీ మొత్తంలో ఖర్చు పెట్టింది. ఇందుకు తగ్గట్టే హైదరాబాద్కు ప్లే ఆఫ్ స్థానంకు చేరుకునే మంచి స్క్వాడ్ ఉందని చెప్పవచ్చు. కానీ టైటిల్ కోసం వీరిని ఫేవరెట్లని పేర్కొనడం కష్టమవుతుంది. ప్యాట్ కమిన్స్తో పాటు ఇతర ఆటగాళ్లు పూర్తి సామర్థ్యంతో ఆడితే మాత్రమే వారు గత సీజన్లో చేసిన ప్రదర్శనలను పునరావృతం చేసేందుకు రెడీగా ఉంటారు. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు ఎస్ఆర్హెచ్ స్క్వాడ్ చూస్తే ఇందులో Travis Head, Abhinav Manohar, Aniket Varma, Sachin Baby, Heinrich Klaasen, Ishan Kishan, Atharva Taide, Abhishek Sharma, Nitish Kumar Reddy, Kamindu Mendis, Adam Zampa, Rahul Chahar, Zeeshan Ansari, Mohammed Shami, Pat Cummins, Harshal Patel, Simarjeet Singh, Jaydev Unadkat, Wiaan Mulder, Eshan Malinga లాంటి హేమాహేమీలతో జట్టు బలంగానే కనిపిస్తోంది. ఇకపోతే నిజానికి ఎస్ఆర్హెచ్ దగ్గర టాప్ ఆర్డర్ బ్యాటర్లు ఉన్నప్పటికీ మిడిల్ లోయర్ ఆర్డర్ బ్యాటర్లలో ప్రత్యేకంగా ఉన్నవారే లేరు. గత సీజన్లో షహబాజ్ అహ్మద్, అబ్దుల్ సమద్ ఈ పాత్రలు చేపట్టినా కానీ ఈ ఇద్దరు ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్కు లక్నో సూపర్ జైంట్స్ జట్టుకు వెళ్లిపోయారు. ప్రస్తుతం ఎస్ఆర్హెచ్ ప్లేయింగ్ ఎక్సైలో ప్యాట్ కమిన్స్ ఏడవ స్థానంలో ఉంటే ఆపై ఇద్దరు ఫాస్ట్ బౌలర్లు, ఇద్దరు లెగ్ స్పిన్నర్లు ఉంటారు. బ్యాటింగ్ ఇంపాక్ట్ సబ్స్టిట్యూట్ కోసం అథర్వ తైడే, అనికేత్ వర్మను తీసుకుంటే వారు కూడా టాప్ సిక్స్లో బ్యాటింగ్ చేసే ఆటగాళ్లు మాత్రమే. నిజానికి ఇషాన్ కిషన్ పై భారీ మొత్తం ఖర్చు పెట్టడం ఎస్ఆర్హెచ్కు పెద్ద దెబ్బే. ఎందుకంటే ట్రావిస్ హెడ్, అభిషేక్ శర్మ టాప్ ఆర్డర్లో ఉండనే ఉన్నారు. వికెట్ కీపింగ్ అవసరం లేకుండానే హైన్రిచ్ క్లాసెన్ను రీటైన్ చేశారు. కిషన్ ప్రీ సీజన్ క్యాంప్లో మంచి ఫామ్లో కనిపించినప్పటికీ నెంబర్ త్రీ పొజిషన్లో అతని పర్ఫార్మెన్స్ ఎంతో మెరుగ్గా ఉండకపోవచ్చు. స్పిన్ బౌలింగ్ కిషన్ కొంత ఇబ్బంది పడుతుంటాడు. నిజానికి కిషన్ ఉండడం వల్ల టాప్ ఆర్డర్ బ్యాటర్ల ఉపయోగం పరిమితి అవుతుంది. ఇది ఎస్ఆర్హెచ్కు ఒక ఆసక్తికరమైన అంశంగా మారనుంది. క్రికెట్ సన్ రైజర్స్ హైదరాబాద్ తమ రిటెన్షన్ కోసం భారీ మొత్తంలో ఖర్చు. క్రికెట్ హైదరాబాద్కు ప్లే ఆఫ్ స్థానంకు చేరుకునే మంచి స్క్వాడ్ ఉంది. క్రికెట్ టైటిల్ కోసం వీరిని ఫేవరెట్లని పేర్కొనడం కష్టం. క్రికెట్ ప్యాట్ కమిన్స్తో పాటు ఇతర ఆటగాళ్లు పూర్తి సామర్థ్యంతో ఆడితే మాత్రమే క్రికెట్ వియాన్ ముల్డర్, యశాన్ మలింగా లాంటి హేమాహేమీలతో జట్టు బలం.